Hello friends, welcome back to our channel. America, చైనాలకు మాత్రమే ఐదు తరం జెట్ ఫైటర్ విమానాలు ఉన్నాయి. అమెరికా అత్యాధునిక ఆరో తరం ఫైటర్ను రూపొందించే పనిలో ఉంటే చైనా ఇప్పటికే అలాంటి జెట్ను ఎగరేసిందంటున్నారు. చైనా తన ఐదో తరం ఫైటర్లను పాకిస్తాన్ను అందిస్తూ ఉంటే నాలుగో తరం యుద్ధ విమానాన్నైనా తయారు చేయలేకపోవడం ఆందోళనకరం. ప్రస్తుతం Bharat Tejas M K one, M K two విమానాలను సిద్ధం చేసుకుంటోంది. కానీ అవి నాలుగు పాయింట్ ఐదు తరం జెట్ ఫైటర్లే. రెండు వేల ముప్పై తర్వాత తయారవుతుంది అనుకుంటున్న advanced medium combat aircraft కూడా ఐదు పాయింట్ ఐదవ తరం ఫైటరే. ప్రస్తుతం ఇది డిజైన్ దశలోనే ఉంది. తేజస్ కోసం భారత వాయుసేనకు అంతులేని నిరీక్షణ తప్పడం లేదు. రెండు వేల పదిలో తాము ఆర్డర్ పెట్టిన నలభై తేజస్ విమానాలు ఇంతవరకు అందనే లేదని air chief marshal A P Singh ఆవేదన వ్యక్తం చేశారు. భారత్కు నలభై రెండు స్క్వాడ్రన్ల ఫైటర్లు కావాలి. కానీ విమానాల కొరత వల్ల ముప్పై స్క్వాడ్రన్లు మాత్రమే నడుస్తూ ఉన్నాయి. ఒక్కో స్క్వాడ్రన్లో పద్దెనిమిది విమానాలు ఉంటాయి. చైనా ఆరో తరం ఫైటర్ను ఎగురవేస్తే భారత్ కనీసం నాలుగు పాయింట్ ఐదవ తరం తేజస్ ఉత్పత్తినైనా మొదలు పెట్టలేదు. సామర్థ్యాన్ని కిలో న్యూటన్లలో కొలుస్తారు. ఇండియా రూపొందించిన కావేరీ ఇంజన్ శక్తి నలభై తొమ్మిది నుంచి యాభై ఒకటి కేఎన్ మధ్య ఉంటుంది. అదనపు ఇంధనాన్ని జోడించే ఆఫ్టర్ బర్నర్ తొలగిస్తే ఈ సామర్థ్యం డెబ్బై మూడు నుంచి డెబ్బై ఐదు కేఎన్కు పెరుగుతుంది. ఫైటర్ విమానాలకు కావేరీ కన్నా ఎక్కువ థ్రస్ట్ అవసరం. అందుకే అమెరికాకు చెందిన జీఈ జీఈ నుంచి ఎనభై నాలుగు కేఎన్ థ్రస్ట్ కలిగిన ఎఫ్ ఫోర్ జీరో ఫోర్ ఇంజన్లను, నైంటీ ఎయిట్ కేఎన్ థ్రస్ట్ కలిగిన ఎఫ్ ఫోర్ వన్ ఫోర్ ఇంజన్ను సమకూర్చుకోవాలని భారత్ తలపెట్టింది. ను తేజస్ మార్క్ వన్ జేలో, ఎఫ్ ఫోర్ వన్ ఫోర్ను మార్క్ టూలో అమర్చదలిచారు. కానీ ఇంజన్ల సరఫరా ఇంకా మొదలు కాలేదు. అమ్కా కోసం భారత్ నూట పది కేఎన్ శక్తిగల ఇంజన్ను ఫ్రెంచ్ కంపెనీ శాఫ్రాన్తో కలిసి అభివృద్ధి చేయదలిచింది. అమ్కా ఐదు పాయింట్ ఐదవ తరం ఫైటర్ అయినప్పటికీ అందులో ఆరో తరం ఫైటర్ మాదిరిగా కృత్రిమ మేధ, సెన్సార్లు, స్టెల్త్ ఫీచర్లు, లేజర్ ఆయుధాలు ఉంటాయి. చేసుకుంటేనే అత్యాధునిక యుద్ధ విమానాలను ఉత్పత్తి చేయగలుగుతాం. విదేశాలపై ఆధారపడితే అవి యుద్ధకాలంలో విడిభాగాల సరఫరాను నిలిపివేసే ప్రమాదమూ ఉంటుంది. సిందుగా ఇటీవలే ఐరోపా దేశాల నుంచి భారత్కు సందేశం వచ్చింది. బ్రిటన్, ఇటలీ, జపాన్లు గ్లోబల్ కాంబాక్ట్ ఎయిర్క్రాఫ్ట్ ప్రోగ్రామ్ పేరుతో, జర్మనీ, స్పెయిన్లు ఫ్యూచర్ కాంబాట్ ఎయిర్ సిస్టమ్ పేరిట ఆరు తరం ఫైటర్ తయారీకి నడుం బిగించాయి ఇస్తున్నాయి. ఢిల్లీ మాత్రం సొంతంగా అమ్కా తయారీకే మొగ్గు చూపుతోంది. దానికి మొదట సొంత ఫైటర్ జెట్ ఇంజన్ను తయారు చేసుకోవాలి. ఐదు పాయింట్ ఐదవ తరం అమ్మ తర్వాత ఆరో తరం ఫైటర్ను సిద్ధం చేయాలి. ఆరో తరం ఫైటర్ అంతరిక్ష అంచుల్లోకి దూసుకుపోగలుగుతూ డ్రోన్ల సమూహంతో దాడికి దిగవచ్చు. భారత్ ప్రస్తుతం పరీక్షిస్తున్న ఘాతక్ డ్రోన్ ఆరో తరం ఫైటర్ను సైదోడు కాగలదు.
సొంత ఫైటర్ జెట్ ఇంజన్ లేకపోవడం వల్ల భారత పోటీలో వెనుకబడిపోయింది. ప్రస్తుతం ప్రపంచంలో సొంతంగా ఫైటర్ ఇంజన్ను తయారు చేసే సత్తా అమెరికా, రష్యా, బ్రిటన్, ఫ్రాన్స్, చైనాలకే ఉంది. ఆ సామర్థ్యాన్ని సాధించేందుకు భారత్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే కావేరీ ఇంజన్ ప్రాజెక్ట్ చేపట్టింది. అణ్వస్త్ర పరీక్షల వల్ల అంతర్జాతీయ ఆంక్షలకు గురవడంతో ఈ ప్రాజెక్టు దెబ్బతింది. అయితే రెండు వేల పదహారులో ఫ్రెంచ్ కంపెనీ సాఫ్రాన్ సహకారంతో మళ్ళీ ఆశలు రేకెత్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.